అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరిగిన ప్రదేశంలో అధికారులు బ్లాక్ బాక్స్ ను స్వాధీనం చేసుకున్నారు. అసలు ఈ బ్లాక్ బాక్స్ అంటే ఏంటి? ప్రతి విమానంలో రెండు బ్లాక్ బాక్సులు ఉంటాయి. ఒకటి flight data recorder, second the cockpit voice recorder. ఈ ఫ్లైట్ డేటా రికార్డర్ vimanam ఎంత ఎత్తులో వెళ్తుంది, ఎంత వేగంగా వెళ్తుంది, ఏ దిశగా వెళ్తుంది అనేది రికార్డు చేస్తుంది. ఫ్లైట్ లో జరిగే మార్పులను మరియు ప్రమాదానికి గల కారణాన్ని రికార్డు చేస్తుంది. కాక్పిట్ వాయిస్ రికార్డర్ ఇద్దరు పైలట్ల మధ్య జరిగే సంభాషణని, రేడియో కమ్యూనికేషన్ ని, చివరి క్షణంలో పైలట్లు తీసుకున్న డెసిషన్ ని, వాతావరణ శబ్దాన్ని రికార్డు చేస్తుంది. ఈ రెండు బ్లాక్ బాక్సుల వలన ప్రమాదానికి గల కారణాన్ని అధికారులు తెలుసుకుంటారు. ప్రస్తుతానికి ఫ్లైట్ డేటా రికార్డర్ vimanam కూలిపోయిన బిల్డింగ్ పైకప్పులో దొరికింది. కాక్పిట్ వాయిస్ రికార్డర్ గురించి అధికారులు ఇంకా వెతుకుతున్నారు. నీటిలో అగ్ని ప్రమాదంలో సర్వైవ్ అయ్యేలా టైటానియం మెటీరియల్ తో తయారు చేస్తారు. ఈ విమాన ప్రమాదానికి గల కారణాన్ని డీప్ గా డిస్కస్ చేస్తూ ఫుల్ వీడియో చేశాను. కిందన కనిపిస్తున్న లింక్ పై క్లిక్ చేసి తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. See you in next video.